శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం చిట్టినగర్ , లంబాడిపేట , విజయవాడ నందు శ్రీ విశ్వనామ సంవత్సరం ఉగాది పర్వదిన సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఉదయం 6 గంటల నుంచి సుప్రభాత సేవ, స్వామివారి అమ్మవారికి పంచామృత అభిషేకములు, అమ్మవారికి ఉగాది పచ్చడి నివేదన కార్యక్రమం జరిగాయని ఆలయ అర్చకులు దివ్య లక్ష్మీనారాయణాచార్యులు తెలిపారు. ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాయంత్రం 6 గంటల నుంచి అమ్మవారిని శోభాయాత్రగా ఉగాది ఆస్థాన మండపంలో వేంచేసి అమ్మవారి పూజా కార్యక్రమంలో పంచాంగ శ్రవణ కార్యక్రమం, తదనంతరం 158 మంది సువాసినిలతో శ్రీ మహాలక్ష్మి పూజా కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. వేముల బిందు ప్రియాంక, రాజలక్ష్మి సోదరుల బృందంచే శ్రీ వాసవి అమ్మవారి జీవిత చరిత్ర, శ్రీ లలితా సహస్రనామ పారాయణం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం అధ్యక్షులు సామా వెంకట సత్యనారాయణ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ రోజు ఉభయదాతలు సిఏ గడ్డం సత్యనారాయణ వారి కుటుంబ సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని అన్నారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలను, అల్పాహారం ఆలయ కమిటీ వారి పర్యవేక్షణలో నిర్వహించామని తెలిపారు.
శూద్రులతో నేర్పుగా ద్రవ్వించెను కృషియను గోరక్ష్యము వారలకు ఇచ్చెను కుసుమ శ్రేష్ఠి సన్నాయి మేళంబుతో వైశ్యులు పురవీధులన్నీ తిరిగి ఋగ్వేద పఠనంబుతో చేరి నగరేసి నిలయమునకు.
వర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
తదేవ లగ్నం శజనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే అంఘ్రియుగం స్మరామి.
యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీర్విజయోర్భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ.
హృదయ సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే
పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం.
येषां హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః.
లాభస్తేషాం జయస్తేషాం
యస్తిష్య తస్మై శ్రీ విఘనసే నమః.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః.
చక్షుషే
నమాదివే నమః పృథివ్యై సప్రధాన్మయ గోపాయ
సర్వమాయురుపాసదా.
సర్వేభ్యో శ్రీ వైష్ణవేభ్యో నమః.
ఓం భగవతో బలేన భగవతో భగవత తేజసా భగవత కర్మణ భగవత అనుగృహీతో భగవత అనుధ్యాతో భగవన్ ధ్యాత్వా భగవత్ కర్మ
జాహ్వేదవిష్యకాః.
ఏ చాత్ర నివసంత్యేతే దేవతా భువి సంతతం.
అమ్మా ఆ ప్లేట్లో రెండు కొద్ది శ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతిమావాహయామి, ఏకదంతమావాహయామి, కపిలమావాహయామి, లక్ష్మీ గణాధిపతిమావాహయామి, లక్ష్మీ గణాధిపతే నమః. ఆసనం సమర్పయామి. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కంధ పూర్వజాయ నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. పరిమళ పత్ర పుష్ప అక్షత కుంకుమాని సమర్పయామి. గంధమాలేపయామి. మీరు కూడా చేసినట్టు ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నృత్యం దర్శయామి. గీతాభివృద్ధిరస్తు. వెనకాల వాళ్ళ నాన్నగారు నిలబడి ఆయుష్యేవే బాబు కూడా. పరమం పవిత్రం ప్రజాపతే యత్ సహజం పురస్థాత్ ఆయుష్య మగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః త్వమస్మై ప్రతిముంచ ఆయుష వర్చస చైనతు యజ్ఞోపవీతం దదామి తే. యజ్ఞోపవీత ధారణ అట్లా చేసుకో. అట్లా చేసుకో. యజ్ఞోపవీత ధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు. రెండు అక్షతలు వేనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా బల సిద్ధిరస్తు.
వాసవి అమ్మవారి జీవిత చరిత్ర పారాయణం ప్రతి ఒక్కరూ నేర్చుకుంటే చాలా బాగుంటది.
ఆది పరాశక్తికి.
ఫలదం గోదాన తుల్యం నృణాం. అలాగే ఈ పంచాంగ శ్రవణం వినటం వల్ల గంగా స్నానం చేసినటువంటి ఫలితాన్ని, గోదానం చేసినటువంటి ఫలితాన్ని కూడా మనం పొందుతాం. ఆయుర్వృద్ధినముత్తమం శుభకరం సంతాన సంపత్పదం. అట్లాగే మంచి ఆయుష్, ఆరోగ్యము, సంతానము ఇవన్నీ కూడా ఈ పంచాంగం ద్వారా మనకు ఉన్నటువంటి గ్రహస్థితి యొక్క తెలుసుకుని ఆ గ్రహాల యొక్క దోషాన్ని తొలగించుకోవడం వల్ల మనకు అన్నిటి ఆయుర్వృద్ధి కలుగుతుంది అని చెప్పేసి చెప్పవచ్చు. నానా కర్మ సుసాధనం సముచితం వాక్యం పంచాంగమాకన్యతాం. అలాగే మనం ఏ కర్మకాండలు చేయాలన్నా ఈ రోజు తిథి, వార, నక్షత్రాలు అవన్నీ కూడా ఈ పంచాంగం ద్వారా తెలుసుకుని మంచి చెడుల్ని తెలుసుకుంటూ అందులో ఉన్నటువంటి వర్జ్య దుర్ముహూర్తాలన్నీ కూడా విడిచిపెట్టి మంచి శుభ సమయంలో మనకి ఈ పంచాంగం ద్వారా తెలుసుకుని మన శుభకార్యాలన్నీ కూడా నెరవేర్చుకుంటూ ఉంటాం. అటువంటి కోసమని ఈ పంచాంగ శ్రవణం ఉండటం వల్ల మనకి శుభాలన్నీ కూడా కలుగుతాయని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. కానీ వర్షం ఎంత పాతం కురుస్తుంది, రైతులకు కానీ వ్యాపారస్తులకు కానీ ఎటువంటి శుభాలు కలుగుతాయి, ఇవన్నీ కూడా మనకి ఈ సంవత్సర ఫలంలో తెలియజేస్తుంటాయి. కాబట్టి ఈ విశ్వావసు నామ సంవత్సరం యొక్క ఫలితాన్ని మీ అందరికీ కూడా చక్కగా తెలియజేస్తాను. అందరూ శ్రద్ధగా ఆలకించవలసిందిగా కోరుతున్నాను. ఈ సంవత్సరం రాజు, సైన్యాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి సూర్యుడు. ఈ సూర్య భగవానుడైనటువంటి సూర్యుడు రాజుగా వ్యవహరింపబడుతున్నట్ట. అలాగే సైన్యాధిపతిగాను, అర్ధాధిపతిగాను, మేఘాధిపతిగాను కూడా ఈ సూర్యుడు ఉంటూ ఉన్నాడు. అలాగే మంత్రి చంద్రుడు, ఈ చంద్రగ్రహం వచ్చేసరికల్లా మంత్రి పదవిని తీసుకుని ఉన్నారు. సస్యాధిపతి అయినటువంటి గురుడు సస్యానికి అంటే పాడి పంటలకు అన్నిటికీ కూడా అధిపతి అయినటువంటి వాడు ఎవరంటే గురుడు. ధాన్యాధిపతి కుజుడు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. ఈ నవనాయకుల్లో పాపులకు 6 ఆధిపత్యములు, శుభులకు 3 ఆధిపత్యాలు వచ్చుట చేత, అట్లాగే ఈ 9 నవనాయకుల్లో 6గురికి ఏమో పాపులకి ఆధిపత్యం వచ్చింది, ముగ్గురికి ఏమో శుభులకి అంటే శుభగ్రహాలకి ఆధిపత్యం వచ్చింది. అలా రావడం చేత దేశంలోనూ రాష్ట్రంలోనూ పరిపాలన సజావుగా నడవదు. ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పరిపాలన అనేటువంటిది సజావుగా నడవదు. అంటే ఎన్నో ఆటంకాలు వస్తూ ఉంటాయట ప్రపంచంలో మనకి. అట్లాగే రాష్ట్రంలో పరిపాలన సజావుగా నడవదు. ప్రతిరోజు పాలకుల్లో ఏదో ఒక సమస్య ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. అట్లాగే ప్రతిరోజు కూడా ఏదో ఒక సమస్యని ఈ పాలకులు పరిపాలించేటటువంటి వాళ్ళ సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది. సంక్షేమ పథకాలు అమలు చేయలేక ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వస్తూ ఉంటుంది. అలాగే నూతన పరిశ్రమలు వచ్చేటకు తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. పూర్తిగా సబలీకృతులు కాలేరు. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు. కేంద్రం సహాయం అందినప్పటికీ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ప్రతి వస్తువుకు ధరలు పెరుగుట చేత అభివృద్ధి కుంటుపడుతుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగం, భవన నిర్మాణ రంగంలోనూ ప్రపంచమంతటా కూడా ఆర్థిక మాంద్యం ఉంటుంది. కొన్ని దేశాల్లో అట్టడుగు స్థాయికి పడిపోతూ ఉంటుంది. సరిహద్దు దేశాలతో యుద్ధ వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది.
మన సైడ్ అధిక వృష్టి, కొన్ని మండలాల్లో అనావృష్టి ఏర్పడుతూ ఉంటుంది. దేశంలోనూ రాష్ట్రంలోనూ నదులు పొంగి ప్రవహిస్తూ ఉంటాయి. ఉత్తరాఖండ్లో ఈ సంవత్సరం అంతా కూడా కొండ చర్యలు విరిగిపడి రహదారులు మూతపడుతూ ఉంటాయి. జన నష్టం అధికంగా ఉంటుంది. ఈ సంవత్సరం కూడా పిడుగుపాట్లు, మెరుపులు అధికంగా ఉంటాయి. మెట్ట భూములు, ఇసుక నేలలు విరివిగా ఫలిస్తూ ఉంటాయి. పల్లపు భూముల్లో తెగుళ్ళు ఎక్కువగా వచ్చి పంట దిగుబడి బాగా తగ్గుడు చేత రైతాంగం నష్టపోవటం ఏర్పడుతూ ఉంటుంది. ఈ సంవత్సరం మిర్చి, పొగాకు, పత్తి, పూల రకాలు, గోధుమలు, పసుపు, కంద, మినుములు, పెసలు, కందులు, బొబ్బర్లు, ఆవాలు, ధనియాలు, తృణధాన్యాలు పంట దిగుబడి చాలా బాగుంటుంది. మంచి ధరలు ఉండుట చేత రైతులు సంతోషంతో ఉంటారు. అన్ని రకముల పండ్ల జాతులు బాగా ఫలిస్తూ ఉంటాయి. కానీ చేతికి అందే సమయానికి ఏదో ఒక రూపంలో నష్టాలు కలుగుతూ ఉంటాయి. నూనెలకి మంచి ధరలు పలుకుతూ ఉంటాయి. కొబ్బరి పంట బాగుంటుంది. ఆక్వా పరిశ్రమ వృద్ధిలోనూ ఎగుమతులు బాగా సాధిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా ప్రకృతి వైపరీత్యాలు చాలా అధికంగా ఉంటాయి. మహానగరాలన్నీ కూడా నీట మునిగిపోతాయి. 2 లేదా 3 రోజులు ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. 16 వేసముల పంటకు 8 వేసముల పంట మాత్రమే మనకు లభిస్తూ ఉంటుంది. ఉభయ తెలుగు రాష్ట్రములందు జలాశయముల నీరు సమృద్ధిగా ఉంటాయి. పశ్చిమాసియా దేశములందు యుద్ధ వాతావరణం ఉంటుంది. బంగారం, వెండి షేర్ మార్కెట్లు ఒడిదుడుకులుగా ఉంటాయి. మన దేశంలో ఆహార ఉత్పత్తులు పెరిగి ఇతర దేశాలకు ఎగుమతులకు చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం తూర్పు ఈశాన్య దేశాలందు, పాకిస్తాను, నేపాల్ ప్రాంతములందు భూకంపాలు ఏర్పడుతూ ఉంటాయి. ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం చాలా మంచిది.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. భర్త మహాశైలకు విజ్ఞప్తి. మన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం చిట్టినగర్ నందు ఉగాది పురస్కరించుకుని శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది పర్వదిన సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానమునందు ఉదయం 6 గంటల నుంచి సుప్రభాత సేవ, ఆ తర్వాత స్వామివారి అమ్మవారికి పంచామృత అభిషేకము, తర్వాత స్వామివారికి అమ్మవారికి ఉగాది పచ్చడి నివేదన కార్యక్రమం జరిగినాయి. ఆ సాయంత్రం 6 గంటల నుంచి అమ్మవారిని శోభాయాత్రగా ఉగాది ఆస్థాన మండపంలో వేంచేపు చేసి అమ్మవారి యొక్క విశేష పూజా కార్యక్రమాలు, పంచాంగ శ్రవణ కార్యక్రమము, ఆ తదనంతరం 108 మంది సువాసినీలతో చక్కగా సువాసిని పూజా కార్యక్రమం కూడా జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షులు వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన అధ్యక్షులు సామా వెంకట సత్యనారాయణ గారి యొక్క ఆధ్వర్యంలోను, అలాగే ఉభయదాతలైనటువంటి గడ్డం సత్యనారాయణ గారు వారి కుటుంబ సభ్యుల యొక్క ద్రవ్య సహాయంతోనూ ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిగినాయి. కావున భక్తులందరూ కూడా చక్కగా విరివిగా పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందారు. జై వాసవి, జై జై వాసవి.
Vasavi.
Like, subscribe and press the bell icon for new updates.